అంత గొప్ప విధానంలో దేవుడు కాంపెన్సేట్ చేస్తాడు. And God compensates the pain and the loss in your life if you can trust him and cling to him. నీకున్న వేదనకరమైన స్థితిలో దేవుని విడిచిపెట్ట, దేవుని గట్టిగా పట్టుకో. ఏమన్నా లేకపోయినా పర్వాలేదు ప్రభా, నువ్వు ఉంటే చాలు, నిన్ను బట్టి ధైర్యం తెచ్చుకుంటాను, ప్రభు వైపు చూస్తూ వెళ్ళు. నువ్వేం కోల్పోయావో దాన్ని రెండంతలు కాదు, ఎన్నో అంతలు దేవుడు నీకు తిరిగి అనుగ్రహించి నీ జీవితంలో నీ గాయాలను ఆయన మాన్పేవాడు. మేము పరిచర్యలో ఉంటూ ఉంటాం కాబట్టి ఎక్కువ మందిని కలుస్తూ ఉంటాను. నాకు పై పైన పలకరించడం కంటే ఒక వ్యక్తితో ఒక రూమ్లో కూర్చుని, ఒక సహోదరితో కానీ, యవనస్తురాండ్రు చాలా మంది యంగ్ గర్ల్స్ నా దగ్గర కౌన్సిలింగ్కి వస్తా ఉన్నప్పుడు I like to talk to people behind closed doors. నాకు ఇష్టమైన పరిచర్య అది. ఇట్లా స్టేజ్ మీద ఇన్ని వేల మంది ముందు మాట్లాడడం కంటే కూడా హార్ట్ టు హార్ట్ ఎవరన్నా జీవితంలో వారు ఎదుర్కొంటున్న సమస్యను గురించి విని వారికి వాక్యంలో నుండి మరి దైవికమైన సలహాలు, ధైర్యం, ఆదరణ ఇవ్వడం నాకు ఇష్టమైన పరిచర్య అండి. అలా చాలా మందితో మాట్లాడుతూ ఉన్నప్పుడు వారు పంచుకుంటా ఉంటారు, అక్క మా నాన్నగారు చనిపోయిన తర్వాత మా కుటుంబంలో ఇలాంటి పరిస్థితులు వచ్చాయక్క, this is the pain that we are going through. కొంతమంది సహోదరులు చెప్తా ఉంటారు, మా తండ్రిని కోల్పోయాం, నా భర్తను కోల్పోయానండి, ఇది నా పరిస్థితి. కానీ నేను నా వ్యక్తిగత అనుభవంలో నేను గమనించిన వారిలో ఒక విషయం దేవుడు నాకు చూపించాడండి. అదేంటంటే, ఎంతమంది అయితే వారి జీవితంలో లాస్ గుండా, అంటే తీరని లోటును అనుభవించి వెళ్ళిన వారు నా దగ్గరకు వచ్చి వారి వేదన బాధ చెప్పుకున్న తర్వాత దేవుని వాక్యం నుండి వారికి ఆదరణకరమైన మాటలు, ధైర్యపు మాటలు చెప్పి ప్రార్థన చేసి పంపించిన తర్వాత కొద్ది కాలం తర్వాత వారి జీవితాలను చూసినప్పుడు ఒకటి మాత్రం దేవుడు నాకు చూపించేవాడు. అదేంటంటే, వారు కోల్పోయిన వేదన కన్నా దేవుడు వారికి ఇచ్చిన ఆశీర్వాదము, ఆదరణ చాలా గొప్పది. కోల్పోయినదైతే మళ్ళీ తిరిగి రాదు. ఒకవేళ ఒక వ్యక్తిని కోల్పోయినప్పుడు ఉన్నాను, నన్ను ఎవరు పోషిస్తారు, నన్ను ఎవరు ఆదరిస్తారు, నన్ను ఎవరు చూసుకుంటారు, ఏంటి స్థితి అనే నిరాశ అయితే ఆమె జీవితంలో ఒకానొక పరిస్థితిలో వచ్చింది. But God healed her wounds. ఆమె హృదయానికైన గాయాలను దేవుడు మాన్పాడు. ఆమె గాయాలను దేవుడు కట్టాడు. ఎట్లా కట్టాడంటే, అక్కడ ఉన్న వారందరూ చూసిన వారు సాక్ష్యం చెప్తున్నారు. ఏమనంటే, ఏడుగురు కుమారుల కంటే నీకు ఎక్కువైనా ఒక్క కోడలు చాలమ్మా నీకు.